గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు సార్ గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ సార్ గారికి మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ సార్ గారు, వీళ్ళందరికీ మేము విన్నవించుకునే ఒకే ఒక్క విషయము, 2 మంత్స్ బ్యాక్ మేము డిప్యూటీ పవన్ కళ్యాణ్ సార్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా తరపు నుండి ఆప్కాస్ మెడికల్ ఎంప్లాయీస్ వీళ్ళకి 4th class employees sir. మేము మాకి సమాన పనికి సమాన వేతనము సుప్రీంకోర్టు 213 జియో ప్రకారం 2013లో మనకి ఈ జియో ఇవ్వడం జరిగింది. ఈ జియో ప్రకారం మాకు సమాన పనికి సమాన వేతనం అనగా ఆప్కాస్ మెడికల్ ఎంప్లాయీస్కి 13,087 రూపాయలు మాకు జీతం వస్తుంది. కానీ అదే రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఎంఎన్ఓ, ఎఫ్ఎన్ఓ, ఆఫీస్ సబార్డినేట్ వీళ్ళకి నికరంగా 29,715 రూపాయలు. ఈ శాలరీకి మేము చేసే సమాన పనికి సమాన వేతనం కావాలని మేము కోరుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో మా శాలరీస్ మధ్య ఇంత తేడా ఎందుకు సార్? మేము చేసే పనే అదే అయినప్పుడు మాకు ఈ శాలరీస్ విషయంలో తేడా, దీని గురించి మేము పవన్ కళ్యాణ్ సార్ గారితో ముందు మాట్లాడాము. ఇంకొకసారి మేము ఇప్పుడు రావడం జరిగింది. ఈ పవన్ కళ్యాణ్ సార్ గారి గ్రీవెన్స్లో మేము చెప్పడం జరిగింది. సార్ గారు వీళ్ళు చూసుకొని మాకు అపాయింట్మెంట్ ఇస్తామని చెప్పారు. Thank you అండి.